హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ పన్నీర్ ఆలు గ్రీన్ మటర్ అండి. చాలా బాగుంటుంది. ముందుగా కడాయి వేడెక్కగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిగా కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొద్దిగా అంటే అవి కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను కొద్దిగా వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. అంటే పన్నీర్ కర్రీ కదా, ఎక్కువ అవసరం లేదు. తర్వాత గ్రీన్ మటన్ని వేసుకోవాలి. గ్రీన్ మటన్ వేసుకొని కొద్దిగా అవి వేపుకోవాలి. ముందుగా ఎప్పుడైనా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గ్రీన్ మటర్, ఒకవేళ గ్రీన్ మటర్ వేసుకుంటే మీరు వండుకుంటే అవి ముందుగా వేసుకోవాలి. ఆ తర్వాత ఆలు ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్న చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను చూసారా, ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆలు ముక్కలు గ్రీన్ మటర్ మొత్తం కలిసేటట్టు మొత్తం కలపాలి. అది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కాస్త ఉప్పు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలపాలి. ఆ తర్వాత పసుపు, కారం, మసాలా, గరం మసాలా వేసుకోవాలి. ఆ మొత్తం వేసుకొని మళ్ళీ మొత్తం కలపాలండి. మొత్తం మసాలా దాన్ని పట్టేటట్టు బాగా కలపాలి. ఇలా కలుపుకోవాలి. అంటే ఆలు వేయకపోయినా కూడా గ్రీన్ మటర్ పన్నీరు చేసినా కూడా, కర్రీ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే నాకు ఆలు అంటే ఇష్టం అనేసి నేను ఆలు కొద్దిగా వేసుకున్నాను దాంట్లో. ఇది మొత్తం కలిసే చూసారా. తర్వాత టమాటాని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. నేను 2 టమాటాలని పేస్ట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పెరుగు కొద్దిగా నేను వేసుకున్నాను. పెరుగు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కలపాలి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమాటాని, ఆ టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అవి కూడా కలపాలి. ఇలాగా మొత్తం గ్రేవీలాగా వచ్చింది చూసారా ముందేని. ఆ తర్వాత వాటర్ కొద్దిగా వేసుకోవాలి. పన్నీర్ అంటే మొత్తం మనం వెజిటేబుల్ ఎన్ని వెజిటేబుల్ వేసుకున్నా కూడా దాంట్లో కొద్దిగా పన్నీర్ వేస్తే ఆ కర్రీ చాలా బాగుంటుందండి. పన్నీర్ వలన మంచి టేస్ట్ వస్తుంది. మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలలో పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కలపాలి. ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత అవి కడాయి వేడెక్కాక దాంట్లో ఆయిల్ వేసాం కదా, దాంట్లో అవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, అంటే ఆలు ముక్కలు చిన్న చిన్నగా ఉంది కదా, అందుకనేసి ఇవి కూడా చిన్న చిన్నగా కట్ చేశాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ కర్రీలో వేసుకోవాలి, దీంట్లో వేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం వేసుకోవాలి. చూసారా, చిన్న చిన్న ముక్కలు ఎంత బాగుంది. ఈ కర్రీ చపాతీలో చాలా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది. కానీ కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీ కలుపుకొని తింటే, దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, ఎంత బాగా కర్రీ వచ్చింది, చాలా టేస్టీగా ఉంటుందండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.